హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to Jeevana Shaili. ఈరోజు మన జీవన శైలిలో ఎంతటి తెల్లటి జుట్టు అయినా సరే అండి, చిటికెలో మనం నల్లగా మార్చుకోవచ్చు. ఒక్కసారి ఇలా మనం పౌడర్ని తయారు చేసి పెట్టుకున్నామంటే చాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకొని మనం హెయిర్ డైగా వాడుకోవచ్చు. చాలా చాలా natural hair dye అండి. ఎలాంటి కెమికల్ వాడుకోకుండా మనకు అన్ని ఇంట్లో దొరికే వాటితోనే ఈ పౌడర్ని తయారు చేసేసుకోవచ్చు. మనం ఒకసారి చేసి పెట్టుకుంటే చాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా కలుపుకొని మనం వేసేసుకోవచ్చు. ఎంతటి తెల్లటి జుట్టు అయినా సరే ఒక్కసారి వేసుకున్నామంటే చాలు, చూడండి ఎంత న్యాచురల్గా ఉందో. చాలా చాలా న్యాచురల్గా నల్లగా ఉంటుందండి. మీరు డై వేసుకున్నారంటే కూడా ఎవ్వరు నమ్మరు, అంత న్యాచురల్గా ఉంటుంది హెయిర్ అనేది. అంతేకాకుండా హెయిర్ చాలా చాలా సిల్కీగా కూడా ఉంటుందండి. అది కూడా మనకు అన్ని అందుబాటులో ఉన్న వాటితోనే మనం ఈ హెయిర్ పౌడర్ని తయారు చేసేసుకోవచ్చు. హెయిర్ సిల్కీగా ఉంటుంది. అలాగే హెయిర్ ఊడిపోవటము అస్సలు జరగదు. అంతేకాకుండా కొత్త జుట్టు అనేది కూడా మనకి వస్తుంది. చాలా చాలా న్యాచురల్గా ఉంటుందండి. ఒకసారి మీరు ఈ ప్యాక్ని తయారు చేసుకొని చూడండి, మీరే చెప్తారు చాలా చాలా యూస్ఫుల్ అని, అంత బాగా ఉంటుంది. అది కూడా మనం హెల్తీగా తయారు చేసుకుంటున్నాం. చాలా మందికి కెమికల్ ప్రొడక్ట్స్ పడదు. హెయిర్ డై వేసుకున్న తర్వాత ఫేస్ పైన ఇచ్చింగ్ రావడం, మొటిమలు, అలాగే నల్లటి మచ్చలు కూడా వస్తూ ఉంటాయి. అదంతా కూడా హెయిర్ డై వల్లేనండి. హెయిర్ డై మనం వాడినప్పుడు అది మన ఫేస్ పై కూడా వస్తూ ఉంటుంది కదా! అలాంటప్పుడు మన ఫేస్లో చాలా మార్పులు వచ్చేస్తాయి. చాలా మందికి మొహం పైన నల్లటి మచ్చలన్నీ కూడా వస్తాయి. ఇది హెయిర్ డై వల్లే అని నేను చాలా సార్లు చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నానండి. కెమికల్ ప్రొడక్ట్ వాడడం వల్ల తలకే కాదు ఫేస్కి కూడా డ్యామేజ్ ఎక్కువగానే ఉంటుంది. మనం వేసే ప్యాక్ అనేది ఫేస్ మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుందండి. ఇక్కడ నేను చూపించబోయే ఈ ప్యాక్ మాత్రం చాలా చాలా న్యాచురల్, రెగ్యులర్గా మనం వాడుకునేటివేనండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తిగా వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిదీ కూడా ఇంపార్టెంటే. ఇప్పుడు మనం మందారం ఆకుల్ని తీసుకుంటున్నాం ఈ ప్యాక్ తయారు చేసేసుకోవడానికి. అలాగే మందారం పువ్వుల్ని కూడా ఇందులోకి వాడుతున్నాం. అలాగే వీటితో పాటే మనం గోరింటాకును కూడా వాడుతున్నాం. అలాగే భృంగరాజు, దీనిని తెలుగులో గుంట గరగల ఆకు అని అంటారండి. ఎక్కువగా తడి నేలలో పెరుగుతూ ఉంటుంది. వరి మడిలో ఎక్కువగా ఇది వస్తూ ఉంటుందండి. ఈ ఆకు మన హెయిర్కి చాలా చాలా ఉపయోగపడుతుంది. చూస్తున్నారుగా, అన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్సే. వీటి వల్ల మనకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. పైగా మన హెయిర్ అనేది చాలా చాలా బాగా పెరుగుతుందండి. ఇక్కడ నేను మందారం పువ్వుల పౌడర్ని వాడుతున్నాను. అంటే మందారం పువ్వుల్ని ఆరబెట్టిన తర్వాత గ్రైండ్ చేసి ఆ పౌడర్ని జల్లించి తీసుకోవాలి. తర్వాత భృంగరాజ్ పౌడర్ని అలాగే ఎండబెట్టి తర్వాత గ్రైండ్ చేసి వాడుతున్నాను. గోరింటాకు పౌడర్ని కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మందారం ఆకు పౌడర్ని వేయడం లేదు, ఎందుకంటే నేను మందారం పూలతో పౌడర్ని చేసుకున్నాను కదా, అది వాడుతున్నాను. కావాలంటే మీరు ఇందులోకి అది కూడా వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి 4 స్పూన్ల గోరింటాకు పౌడర్ని వేస్తున్నాను. చూడండి, ఇవంతా కూడా నేను ఇంట్లో తయారు చేసుకున్నదే. మనం పువ్వులను ఆరబెట్టుకోవాలి, అది కూడా నీడకి ఆరబెట్టుకోవాలండి, పువ్వులైనా ఆకులైనా సరే.
ఇప్పుడు 4 స్పూన్లు గోరింటాకు పౌడర్ వేసాం కదా, అందులోకి 1 స్పూన్ భృంగరాజ్ పౌడర్ని వేసేసుకోవాలి. ఇక్కడ మనం ఈ భృంగరాజ్ పౌడర్ అయినా సరే, మందారం పూల పౌడర్ అయినా, మందారం ఆకు పౌడర్ అయినా సరే, ఇవంతా హెయిర్ గ్రోత్కి మనకి చాలా యూజ్ అవుతాయండి. హెయిర్ కలర్కి మాత్రం కాదు, హెయిర్ సిల్కీగా రావడానికి, హెయిర్ గ్రోత్కి ఇవి చాలా యూజ్ అవుతాయి. ఈ 2 పౌడర్లు కూడా మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. కానీ హెయిర్ బాగా సిల్కీగా అలాగే మంచి గ్రోత్తో ఉండాలి అంటే ఈ 2 పౌడర్ని వేసేసుకోవాలి. అలాగే మరొక పౌడర్ ఇండిగో. ఈ పౌడర్ అనేది నేనైతే బయట నుంచి తెప్పించుకున్నానండి. నాకైతే ఈ ఆకు అవైలబుల్గా లేదు, అందుకనే నేను ఈ పౌడర్ని బయట నుంచి తెప్పించాను. ఈ ఆకు అవైలబుల్గా ఉంటే మీ దగ్గర శుభ్రం చేసి నీడన ఆరబెట్టి తర్వాత పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం గోరింటాకు పౌడర్ని ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీలో ఈ ఇండిగో పౌడర్ని కూడా తీసుకోవాలి. హెయిర్కి గోరింటాకు అలాగే ఇండిగో ఇవి రెండు మెయిన్ అండి. ఇవి రెండు కలిపితేనే మనకి హెయిర్ అనేది బ్లాక్గా వస్తుంది. అలాగే ఇందులోకి కొద్దిగా ఆమ్లా పౌడర్ని వేసేసుకోవాలి. అదేనండి ఉసిరికాయల పౌడర్ని. ఉసిరికాయల్ని మనం ఆరబెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి పౌడర్ వస్తుంది. కాకపోతే ఉసిరికాయలు అనేది సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి ఇక్కడ నాకు అవైలబుల్గా లేదని నేనైతే బయట నుంచి తెప్పించేస్తాను. ఇప్పుడు ఇందులోకి నేను 1 స్పూన్ ఉసిరికాయల పౌడర్ని వేస్తున్నాను. అది కాకుండా మనం ఇందులోకి నిమ్మరసాన్ని కూడా వేసేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనం పౌడర్ అంతా కూడా కలిపి పెట్టుకుంటున్నాం కాబట్టి నేను ఇందులోకి ఉసిరికాయ పౌడర్ని వేసేసి కలిపేసి ఉంచేస్తున్నాను. మీరు ఉసిరికాయ పౌడర్ లేకోకుంటే ఈ పౌడర్లన్నీ కలిపేసేసుకొని ఎప్పుడైతే హెయిర్కి ప్యాక్ వేసుకుంటారో అప్పుడు కొన్ని చుక్కల నిమ్మరసాన్ని వేసుకోండి, సరిపోతుంది. ఉసిరికాయ పౌడర్ లేకోకుండా నిమ్మరసం వేసుకున్నామంటే చాలు. ఇప్పుడు ఈ పౌడర్లన్నీ బాగా కలపండి. అంతా మొత్తం బాగా కలిసేలాగా 5 నిమిషాల పాటు బాగా కలపండి. అప్పుడు అన్నీ కూడా సమానంగా కలిసిపోతాయి. తర్వాత ఏదైనా ఎయిర్టైట్ బాక్స్ తీసుకొని అందులోకి వేసేసుకొని స్టోర్ చేసుకున్నారంటే ఇది మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ పౌడర్ని కలుపుకొని హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు. ఇప్పుడు మరొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఉందండి. ఇప్పుడు మనం ఈ పౌడర్ని మూత వేసేసుకొని స్టోర్ చేసేసుకుందామండి. ఇది నేను చెప్పాను కదా మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందని. ఇక్కడ నేను కొంచెం పౌడర్ని కలిపి చూపిస్తున్నాను వీడియో కోసం. నేను ముందే చాలా పౌడర్ని కలిపి పెంచేసుకున్నానండి. ఇక్కడ వీడియో కోసమని కొద్దిగా మళ్ళీ మీకు కలిపి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను కొద్దిగా హెయిర్కి కూడా ప్యాక్ వేసి చూపిస్తానండి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 200 ml దాకా వాటర్ని వేసేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల టీ పౌడర్ని వేసేసుకోవాలి. బ్రాండ్ అనేది ఏమీ ఉండదండి టీ పౌడర్కి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ టీ పౌడర్ని వేసేసుకోండి. కాకపోతే ఇక్కడ మీరు తీసుకోవాల్సింది ప్లెయిన్ టీ పౌడర్, అంటే ఇలాచి లేదా లవంగం ఇలా అన్నీ వేసి ఉంటారు కదా, అది కాకుండా నార్మల్ టీ పౌడర్ని తీసేసుకోండి. ఈ పౌడర్ని వేశాక వాటర్ సగం అయ్యేంత వరకు ఉడికించండి. సగం అయ్యాక స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదండి పౌడర్, అందులో నుంచి హెయిర్కి వేసుకోవడానికి కొద్దిగా పక్కన ఉంచుకున్నాం కదా, ఆ పౌడర్లోకి చల్లారిన టీ డికాషన్ని వేసేసుకోవాలి. ఎంత అనేది ఏమి క్వాంటిటీ ఉండదండి. మనం తీసుకున్న పౌడర్ని బట్టి ఈ డికాషన్ అనేది వేసుకోవాలి. అందుకని మీరు కొద్ది కొద్దిగా వడగట్టుకుంటూ చెక్ చేసేసుకోండి. లిక్విడ్ లాగా కాకుండా కాస్త గట్టిగా జెల్లాగా ఉండాలి. మన హెయిర్కి అప్లై చేసాము అంటే హెయిర్ నుంచి జారిపోకుండా ఉండాలి కదండి. అందుకని ఎక్కువ వాటర్ వేయకోకుండా రెగ్యులర్గా మనం గోరింటాకు అప్లై చేసుకుంటూ ఉంటాం కదా హెయిర్కి కానీ హ్యాండ్స్కి కానీ, అలా ఉంటే సరిపోతుంది ఈ మిశ్రమం అనేది. మరొక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు హెయిర్ అనేది నల్లగా రావాలి అంటే టీ డికాషన్ని వేసుకోవాలి. లేదు మా హెయిర్ కొంచెం గ్రే కలర్లో రెడ్గా కావాలి అంటే అప్పుడు మీరు ఇదే క్వాంటిటీలో కాఫీ పౌడర్ని ఉడికించి వేసుకోవాలి. అంటే 2 స్పూన్ల కాఫీ పౌడర్ని తీసుకొని బాగా ఉడికించి ఇందులోకి వడగట్టాలి. ఇక్కడ బ్లాక్ కలర్ కావాలంటే టీ పౌడర్ని, గ్రే కలర్ కావాలంటే కాఫీ పౌడర్ని వేసుకుంటే మీకు హెయిర్ ఎలా కావాలంటే అలా వచ్చేస్తుందండి. ఇక్కడ పౌడర్ అయితే సేమేనండి, కానీ డికాషన్ మాత్రం మారుతుంది. ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని దాదాపు 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు వీలుంటే ఈవినింగ్ టైంలో చేసేసుకొని రాత్రి మొత్తం నానబెట్టేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వాడుకోండి. నేనైతే మార్నింగ్ చేశానండి. మార్నింగ్ చేసి ఈవినింగ్ దాకా ఈ మిశ్రమాన్ని అంతా నానబెట్టేసేసాను. ఈవినింగ్ హెయిర్కి అప్లై చేస్తున్నానండి. చూడండి, దాదాపు 6 గంటల పాటు నానబెట్టాను. 6 గంటల తర్వాత చూపిస్తున్నా చూడండి. అప్పుడే మనకి పైన అంతా కూడా నల్లగా అనేది ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయింది. ఇందులోకి మనం వాడిన ఇంగ్రీడియంట్స్ గురించి మీరు తెలుసుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి. నేను చెప్తూ పోతే లెంత్ అయిపోతుందని దీని గురించి చెప్పడం లేదు. ఇది చాలా natural hair డై అండి. మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ ఎలాంటి డ్యామేజ్ ఉండదు. ఇది వాడడం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇక్కడ మనం ఎలాంటి కెమికల్ కూడా వాడడం లేదు. అన్నీ కూడా న్యాచురల్ పౌడర్సేనండి. ఇవన్నీ కూడా మనకి స్కిన్కి కానీ హెయిర్కి కానీ ఎలాంటి డ్యామేజ్ చేయవండి. కావాలంటే మీరు ఒక్కసారి ప్యాక్ వేసుకొని చూడండి. మీకు ఈ ప్యాక్ బాగా నచ్చిందంటే తర్వాత ఈ పౌడర్ని అంతా బాగా కలిపి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈ డైని వాడుకోవచ్చు. ఒక్కసారి వేసుకున్నారంటే మీకు ఇది 2 మంత్స్ దాకా ఉంటుందండి. చాలా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకైతే మాత్రం ప్రతి నెల వాడుకోవాల్సి ఉంటుంది. లైట్గా వైట్ హెయిర్ వచ్చిన వాళ్ళు మాత్రం 2 మంత్స్కి 3 మంత్స్కి వేసుకున్నా చాలండి. అలాగే మనం ఈ హెయిర్కి ఈ మిశ్రమం అంతా అప్లై చేసుకున్నాక దాదాపు గంట నుంచి 2 గంటల పాటు తలపైన అలాగే ఉంచేసేసుకోవాలి. తర్వాత వాటర్ వాష్ చేసుకోవాలి. షాంపూ వాడకూడదండి. అది కూడా మనం గంట నుంచి 1.5 గంట పాటు లేదా 2 గంటల పాటు అలాగే ఉంచేసేసుకోవాలి. ఏదైనా హెయిర్ ప్యాక్ అదేనండి, మీరు కెమికల్ డై వేసుకున్నట్టయితే 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో హెయిర్ అనేది బ్లాక్ అయిపోతుంది. ఇక్కడ న్యాచురల్ ప్రొడక్ట్ కాబట్టి మనకి టైం పడుతుంది. అందుకని మీరు అలాగే గంట నుంచి 2 గంటల పాటు ఉంచేసేసుకుని తర్వాత వాటర్ వాష్ చేసేసుకోవాలి. ఎలాంటి షాంపూ వాడకూడదు. నేనైతే ఇక్కడ 1.5 అవర్ ఉంచేసుకున్నానండి. 1.5 గంట తర్వాత మామూలుగా వాటర్ వాష్ చేసేసుకున్నాను. ఎలాంటి షాంపూ కూడా వాడకూడదు. హెయిర్ వాష్ చేశాక చూపిస్తున్నా చూడండి, హెయిర్ అనేది ఎంత బ్లాక్గా ఉన్నాయో అలాగే సిల్కీగా కూడా ఉన్నాయి. నా హెయిర్ని అబ్జర్వ్ చేసినట్టయితే మీకు తెలుస్తుంది ఎంత సిల్కీగా ఉన్నాయో. చాలా అంటే చాలా సిల్కీగా ఉంటుందండి. ఒక్కసారి ప్యాక్ వేసుకుంటేనే ఇంత సిల్కీగా ఉన్నాయంటే రెగ్యులర్గా వాడితే హెయిర్ అనేది ఎంత సిల్కీగా ఉంటాయో మీరే ఊహించుకోండి. అదే కెమికల్ డై వాడినట్టయితే హెయిర్ అనేది బరుసుగా ఉంటుంది. చూసిన ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది మీరు హెయిర్కి డై వాడారని. అంత అన్‌న్యాచురల్‌గా ఉంటుందండి. అదే మనం ఇక్కడ వాడిన ఈ పౌడర్ అయితే చాలా చాలా న్యాచురల్‌గా ఉంటుంది. ఒక్కసారి వాడి చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్‌ని ఫాలో అవ్వండి. ఇలాంటి హోమ్ రెమెడీస్ చాలా ఉన్నాయి. యూజ్‌ఫుల్ వీడియో కోసం అయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.